Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నోవహు ఓడ ఏ కొండలపై నిలిచింది? Option A Sinai, option B Moriah, option C Ararat, option D Tabor. సరి అయిన జవాబు అరారాతు. 7వ నెల 17వ దినమున ఓడ అరారాతు కొండల మీద నిలిచెను. ఇది ఆదికాండము 8వ అధ్యాయము 4వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
యెహోవా నా ప్రభువా, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. 2వ సమూయేలు 7వ అధ్యాయము 29వ వచనం. Have a nice day.